అందరికీ జై భీమ్. ఈరోజు చింతకాని మండలం కేంద్రంగా ఉన్న చింతకాని పోలీస్ స్టేషన్లో ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఎస్సీ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారి అసెంబ్లీ ఇది. ఈ అసెంబ్లీ సాక్షిగా ఇక్కడే భట్టి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ మరియమ్మను ఇదే పోలీస్ స్టేషన్ సాక్షిగా మరియమ్మను తీసుకుపోయి భువనగిరిలో పోలీసు వాళ్ళు కొట్టి చంపడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మరి పెట్రోల్ బంక్ లో గొడవైనప్పుడు మరి హరీష్ గాని, మరి వాళ్ళ సంబంధించిన మరి ఫ్రెండ్స్ నవీన్ గాని, మరి చిన్న పెట్రోల్ బంక్ లో చిన్న అంశం పైన గొడవ లేపి ఉమ్మినేని రమేష్ అనేట ఆయన, అదే విధంగా లగడపాటి సాయి అనేట ఆయన, ఇద్దరు కమ్మ కులస్తులు కలిసి పోలీస్ స్టేషన్ ని వాళ్ళ అండర్లకు తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీళ్ళు ఉన్నారో ఇదే వీళ్ళు మరి సిఐ గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి సిఐ గారితోని వీళ్ళిద్దరికి దెబ్బలు కొట్టించారు. సిఐ గారే సిఐ గారు మరియు పోలీసు బృందాలు కలిసి వీళ్ళ ఇద్దరిని పైకి తీసుకుపోయి విచక్షణ రహితంగా ఆరుగురిని కొట్టడం జరిగింది.
ఆరుగురు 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 బెల్ట్ తోటి.
బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు భట్టి విక్రమార్క గారు ఒక ఎస్సీ కులస్తుడు, కానీ ఇక్కడ ఎస్సీలకు న్యాయం జరగడం లేదు. ఇక్కడ ఎస్సీలను చంపడం చంపుతారు, అదే విధంగా పోలీసు వాళ్ళు విచక్షణ రహితంగా కొడతారు. మరి భట్టి విక్రమార్క గారు డాక్టర్ అంబేద్కర్ గారి దయ వల్ల మీరు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యారు. అంబేద్కర్ గారు మిమ్మల్ని ఇక్కడ ఉన్న ఎస్సీల కోసము, ఎస్సీల ప్రయోజనం కోసం కాపాడమని అసెంబ్లీకి పంపితే ఇక్కడ కమ్మలకు రెడ్లకు మరి ఒత్తాసు పలికి ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీల పైన పోలీసులతో దాడి చేపిస్తున్నావు. మరి ఎంతవరకు కరెక్ట్ భట్టి విక్రమార్క గారు? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు ఎస్సీలై ఉండి ఈ ఎస్సీల పైన దాడి జరుగుతుంటే ఎస్సీలకి రక్షణ లేకుండా ఉంది. తక్షణమే మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ గారు మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై.